రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల వారి ఆధ్వర్యంలో రోటరీ గవర్నమెంట్ ఆదేశాల మేరకు బాపట్ల పట్టణంలోని వివేకానంద కాలనీలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లో ఈ రోజు గర్భిణీలకు, బాలింత మహిళలకు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో గర్భిణీలకు, బాలింత మహిళలకు రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల కార్యదర్శి, బాపట్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, ముఖ్య దాత వేంజిండ్ల శ్రీనివాసరావు సౌజన్యంతో 30 మందికి పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ సందర్భంగా వేజెంట్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ గర్భిణీలకు, బాలింతలకు మంచి పౌష్టికాహారం అందించినప్పుడే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. పుట్టబోయే పిల్లలకు పౌష్టికాహారం ఎంతో అవసరమని పేర్కొన్నారు.
న్యూట్రిషన్ తీసుకొని బిడ్డకి ఆరోగ్యవంతంగా డెలివరీ చేయండి, ఓకేనా?
బాపట్ల వారి ఆధ్వర్యంలో స్థానిక వివేకానంద కాలనీలో ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్లో మా రోటరీ ప్రతి నెల కూడా ఒక కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ జూలై నెలలో తల్లి పిల్ల కార్యక్రమం నిర్వహించమని మా గవర్నర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తల్లి, గర్భిణీలు, బాలింతలు అందరూ కూడా వచ్చి ఉన్నారు. మీరందరూ కూడా ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మా వంతు ఓ చిరు ఇదిగా పౌష్టికాహారం మీకు అందించేదానికి మేము ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మీరు వినియోగించుకుని మీరు మరింత ఆరోగ్యవంతంగా, మీరు జన్మనిచ్చి బిడ్డలకు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని, మీరు ఎల్లప్పుడూ నవ్వుతూ కలకల్లాడుతూ ఉంటే రేపు మీ బిడ్డ కూడా అదేవిధంగా కలకల్లాడుతూ ఆరోగ్యవంతంగా పుట్టి మంచి ఇది సంపూర్ణ ఆరోగ్యంతో కలిగి ఉంటారని ఈ సభ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాతోటి రోటరీ మిత్రులకు, పెద్దలు అందరూ కూడా, నాకంటే మా రోటరీలో కూడా అందరూ సీనియర్లు, వారికి మా రోటరీ మహిళా సభ్యురాలైనటువంటి మేడం గారు, ప్రొఫెసర్ గారు, లక్ష్మీ మేడం గారికి, అదేవిధంగా డాక్టర్ గారు త్రివేంద్ర గారికి, మా ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ నా యొక్క రోటరీ క్లబ్ బాపట్ల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. మీరంతా ఆరోగ్యవంతంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.